నేను ఈ రోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ధనవంతులు గెలుపు కోసమే డబ్బు ఆట ఆడతారు. పేదవారు మాత్రం బతకడానికే ఆడతారు. ఈ రెండు మనస్తత్వాల మధ్య ఉన్న తేడా చాలా స్పష్టంగా ఉంది. పేద మనస్తత్వం నాకొద్దిగా సరిపోతుంది అని భావిస్తుంది. కానీ ధనవంతులు నాకు సంపూర్ణ ఆర్థిక స్వేచ్ఛ కావాలి అని కోరుకుంటారు. మధ్య తరగతి మనుషులు సౌకర్యంగా జీవించాలనే లక్ష్యంతో ఆట ఆడుతారు. కానీ ధనవంతులు విజయం కోసం పోరాడుతారు. వారు చిన్న లక్ష్యాలను పెట్టుకోరు. వారు తమను వృద్ధి చేసే, జీవితాన్ని విస్తరించే భారీ లక్ష్యాలను నిర్ణయిస్తారు. మీరు బతకడం లక్ష్యంగా పెట్టుకుంటే మీ దృష్టి ఎప్పుడూ అసలు సంపదను పొందకుండానే మిగిలిపోతుంది. నేను గెలవడం కోసం డబ్బు ఆట ఆడుతున్నాను, బతకడానికోసం కాదు. నా లక్ష్యం బోల్డ్గా ఉండాలి. నేను నిజంగా భయపడేంత బోల్డ్ ఫైనాన్షియల్ లక్ష్యం రాస్తున్నాను. ఉదాహరణకు, నేను నెలకు 1,00,000 రూపాయలు ప్యాసివ్ ఆదాయం సంపాదిస్తాను అని నేను ప్రకటిస్తున్నాను. 12 నెలల్లో 10 లక్షల రూపాయలు సేవింగ్స్ కుదుర్చుకుంటాను అని కూడా చెబుతున్నాను. ప్రతిరోజూ నేను ఈ ఆఫర్మేషన్లను చెబుతున్నాను. నేను ఇక చిన్నగా ఆడడం లేదు, గెలవడానికి ఆడుతున్నాను. నాకు పూర్తిగా ఆర్థిక స్వేచ్ఛ పొందే హక్కు ఉంది. పెద్ద లక్ష్యాలు నన్ను ఎదగనిస్తాయి, నా కలలు నిజమైనవి, నా చర్యలు ధైర్యవంతమైనవి. మీరు ఎక్కడికి వెళ్లాలనుకుంటున్నారో అక్కడికి చేరాలంటే ముందుగా మీ లక్ష్యాన్ని పెంచాలి. మీ ఫలితాలు ఎప్పుడూ మీ దృష్టి స్థాయిని మించవు.